జ్ఞానం గొప్పదా, దైవ జ్ఞానం గొప్పదా అంటే చాలా మంది అనుకుంటున్నారు లోక జ్ఞానమే గొప్పది అనుకుంటున్నారు. లోక జ్ఞానం కొరకు ఎంతో డబ్బు ఖర్చు పెడతారు తల్లిదండ్రులు. ఇక్కడ చదువమ్మా అంటే విదేశాల్లో చదివిస్తాము అంటారు తల్లిదండ్రులు. అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, అలాగే నా పిల్లవాడు అక్కడ చదివితే గొప్ప ప్రయోజకుడు అవుతాడు, గొప్ప జాబ్ వస్తుందని తల్లిదండ్రులు చాలా దూరం ప్రాంతంలో పంపించి మరీ చదివిస్తున్నారు. అలాగే ఈ లోక జ్ఞానంకే విలువ ఇస్తున్నారు కానీ దైవ జ్ఞానాన్ని విలువ ఇవ్వట్లేదని మన సహోదరుడు చక్కగా వర్తమానాన్ని తెలియజేశారు. చాలా మంది తల్లిదండ్రులు నా పిల్లవాడు చదువుకుంటే గొప్పవాడికి మారితే నన్ను పోషిస్తాడు, జాబ్ మంచి జాబ్ వస్తుంది అనే నమ్మకంతో నా పిల్లలు బడిలో పంపిస్తారండి. కానీ బడిలోన భక్తి పాఠాలు లేదు, లోక సంబంధమైన పాఠాలు ఉంటాయి కానీ మనకి ఆత్మ సంబంధమైన పాఠాలు బడిలో నేర్పించరండి. నీ బ్రతుకు ఎటువంటిది, అలాగే నీ పుట్టుక ఎక్కడ, నీ ఎలా ఈ భూమి మీద బ్రతకాలి, చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాము అని బడిలో నేర్పిస్తారా అంటే బడిలో ఎక్కడ నేర్పించరండి. ఎల్కేజీ నుంచి యూనివర్సిటీ వరకు ఏం నేర్పిస్తున్నారంటే ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, ఈ అంటే ఈగ అని ఇలా నేర్పిస్తున్నారు. కానీ వీటిని చేసింది ఎవరు అని చెప్పట్లేదండి. దేవుడే ఈ ప్రకృతిలో ప్రతిదీ చేశారు. ఎవరి కోసం అంటే మన కోసమే. కానీ ఈ లోక జ్ఞానం కొరకు బీటెక్లని, ఇంజనీరింగ్లని, డిగ్రీలని ఇలా చదువుకే ప్రాధాన్యత ఇస్తున్నారు, వేలు ఖర్చు పెడుతున్నారండి. ఇప్పుడు బీటెక్ చేయాలంటే ఫీజు 1,00,000 రూపాయలు. అప్పు చప్పు చేసైనా పిల్లలు చదివించేయాలి అనేసుకుని చాలా ప్రాంతాలు దూరంగా పంపించిన ఈ లోక జ్ఞానాన్ని నేర్పిస్తున్నారు తల్లిదండ్రులు. కానీ దైవ జ్ఞానాన్ని నేర్పించాలండి. ప్రతి ఒక్కరూ దైవ జ్ఞానాన్ని నేర్పిస్తే పిల్లవాడు గొప్పవాడిగా మారుతాడు.